రాక్షస ప్రేమ పార్ట్ 75. సాధికకి పెళ్లి కొడుకుని చూడాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. తన కళ్ళు భూమి మీద నుండి ఆకాశంని చూడాలి అనిపించడం లేదు. చాలాసేపు అలానే తలదించుకుని ఉంటుంది సాధిక. సాది పేరెంట్స్ కొంచెం బాధగా చూస్తారు వాళ్ళ వైపు. పర్లేదు అమ్మా, మొదటిసారి కదా సిగ్గుపడుతుందేమో అంటారు పెళ్లి కొడుకు పేరెంట్స్. అంతలా అర్థం చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సాది తల ఎత్తి పెళ్లి కొడుకుని చూసి షాక్ అవుతుంది. పెళ్లి కొడుకు మాత్రం కళ్ళల్లో దీపాలు వెలిగించుకుని మరీ చూస్తాడు. పెళ్లి కొడుకు సాదీని చూడడానికి వచ్చే ముందు చేసిన హడావిడి మొత్తం గుర్తు తెచ్చుకుంటారు వాళ్ళ పేరెంట్స్. మార్నింగ్ అవ్వగానే నీరజ్ రెడీ అయ్యి అమ్మ వెళ్దామా అంటాడు. రే నాన్న కంగారు పడుకు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు, పంతులు గారు ముహూర్తం పెట్టారు, టైం అవ్వగానే వెళ్దామంటారు వాళ్ళమ్మ. సాదీని ఎప్పుడు చూడాలా అని ఎదురు చూస్తున్న నీరజ్కి ఇలా ముహూర్తం అని అడ్డుకట్ట వేసేసరికి అప్సెట్ అవుతాడు. అసలు నిన్న పెళ్ళే వద్దన్నాడు, ఈరోజు ఏంటండి వీడు ఇలా అని ఇద్దరూ నవ్వుకుంటారు నీరజ్ పేరెంట్స్. పంతులు గారు చెప్పిన ముహూర్తం అవ్వగానే నీరజ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎంత ఎక్సైటెడ్గా ఉన్నాడో అంతే భయంగా కూడా ఉన్నాడు, సాధిక తనతో పెళ్లికి ఒప్పుకుంటుందా అని. అతన్ని చూడగానే ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో అని సాధిక ఇంటికి చేరగానే ఆమె కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాడు నీరజ్. సాది తన ఎదురుగా వచ్చి కూర్చున్న తల ఎత్తి అతన్ని చూడకపోయేసరికి కొంచెం ఫీల్ అవుతాడు నీరజ్. సాదీని అందరూ చూడమని చెప్పడంతో చివరిగా చూస్తుంది. సాధిక కళ్ళు ఇంకా నమ్మలేకపోతున్నాయి, తన ఎదురుగా ఉంది నీరజేనా అని. ఇద్దరూ చూపు తిప్పుకోకుండా ఒకరిని ఒకరు చూసుకుంటుంటే పెద్దవాళ్ళు మొత్తం నవ్వుకుంటారు. చూస్తుంటే ఇద్దరికీ ఒకరికి ఒకరు నచ్చారేమో, ఎలా చూసుకుంటున్నారో చూడండి వదినా అని అప్పుడే నీరజ్ వాళ్ళ అమ్మ బంధుత్వం కలిపేస్తుంది సాధిక వాళ్ళ అమ్మతో. ఆవిడ అంత త్వరగా కలిసిపోయేసరికి ఆమెకు కూడా ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది. ఇంకేంటి, ఇద్దరూ ఒకరికి ఒకరు నచ్చారు అనుకుంటా ముందుకు వెళ్దామా అంటారు పంతులు గారు. మీ ఇష్టం అంటాడు సాది నాన్న. ఆగండి అంటాడు నీరజ్ వెంటనే. నీరజ్ ఆగమనేసరికి అందరికీ ఒక నిమిషం పాటు కంగారు పుడుతుంది. సాది కూడా ఒక్కసారిగా అయోమయంగా చూస్తుంది నీరజ్ని. ఏంటి బాబు, మీకు అమ్మాయి నచ్చలేదా అని అడుగుతారు సాది నాన్న. అసలు పెళ్లి చూపలకి వచ్చేది నీరజ్ అని నాకు తెలియదు, అలానే నీరజ్కి కూడా తెలియదేమో నన్ను చేసుకోవడానికి వచ్చేదని, అందుకే ఆగమంటున్నాడా? మా ఇల్లు చూస్తే గుర్తుపడతాడుగా అయినా, అప్పుడే వెనక్కి వెళ్ళొచ్చుగా, లేకపోతే ఇంత దూరం వచ్చాక వెళ్ళటం బాగోదని లోపలికి వచ్చాడేమో, నేనంటే ఇష్టం లేదని చెప్తాడేమో అని పరిపలు రకాలుగా అనుకుంది సాది మనసులో. అంకుల్, నేను మీ అమ్మాయితో మాట్లాడాలి అంటాడు నీరజ్. ఆ మాట వినగానే సాధిక టెన్షన్తో చేతులు నలుపుకుంటుంది. ఎందుకే కంగారు, అబ్బాయి అడుగుతున్నాడుగా, నీ రూమ్కి తీసుకెళ్ళు అంటారు సాధిక మామ్. కొంచెం భయంగానే లేచి రండి అని పిలుస్తుంది సాధిక. ఆహా, ఎంత టెన్షన్ పడుతున్నావే, నాతో ఎప్పుడూ మాట్లాడనట్టు అనుకున్నాడు నీరజ్. సాది తన రూమ్లోకి తీసుకువెళ్ళగానే డోర్ లాక్ చేస్తాడు నీరజ్. ఆమె మళ్ళీ కంగారుగా గోళ్ళు కొరుక్కుంటుంది.
ప్రణవ్ ఎదురు చూసిన టైం రాగానే వేగా ఇంట్లోకి వెళ్తాడు. వేగాతో పాటు హాల్లో సుభాష్ని కూడా ఉంటుంది. ఆమె కిచెన్లోకి వెళ్తే లోపలికి వెళ్దామని డోర్ అవతలే నిలబడి చూస్తాడు ప్రణవ్. సుభాష్ని అనుకోకుండా డోర్ దగ్గర ఉన్న ప్రణవ్ని చూస్తుంది. ఎవరండి అంటూ ముందుకు వస్తుంటే హా నేనే అంటూ ప్రణవ్ లోపలికి వస్తాడు. ప్రణవ్ని చూడగానే వేగ టెన్షన్ పడుతుంది. ఒకవేళ విరాజ్కి అతను ఇంటికి వచ్చాడని తెలిస్తే ఖచ్చితంగా ఈసారి ప్రణవ్ని ప్రాణాలతో ఉండనివ్వడు. ఏమవుతుందో అని టెన్షన్ పడిపోతూ ఉంది వేగ. హలో వేగ అని ఆమెని విష్ చేస్తూ తన దగ్గరకు చేరుకుంటాడు ప్రణవ్. విరాజ్ బాబు చెప్పింది ఇతని గురించే కదా, వీడి మీద ఒక కన్ను వేసి ఉంచాలి అని మళ్ళీ వేగమ్మ మనసు మార్చుతాడేమో అనుకుంది సుభాష్ని. ప్రణవ్ని చూడగానే నువ్వెందుకు వచ్చావంటుంది వేగ. ఏంటి వేగ అలా మాట్లాడతావు, నువ్వు మారిపోయావా అంటాడు షాకింగ్గా చూస్తూ. నేనేం మారలేదు ప్రణవ్, పరిస్థితులు అలా వచ్చాయి, ఏవి ఎలా మార్చినా I'm always with you Vega అంటాడు ప్రణవ్. ప్రణవ్ ప్లీజ్ వెళ్ళిపో, విరాజ్కి ఇష్టం లేదు నువ్వు మా ఇంటికి రావడం, అతనికి ఇష్టం లేకపోతే మానేస్తావా నాతో మాట్లాడడం అన్నాడు ప్రణవ్. సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి ప్రణవ్. ఇంకొక 1 మంత్లో నేను విరాజ్కి దూరంగా వచ్చేయబోతున్నాను, ఎలాంటి గొడవ అవడం నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో అంటుంది వేగ మళ్ళీ ప్రణవ్ని. గోళ్ళు తినడం ఆపి నన్ను చూడు సాధిక అంటాడు నీరజ్. డోర్ ఎందుకు లాక్ చేశావు, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు అంది సాధిక. ఇదేం రోడ్డు కాదు ఎవరో చూస్తారని భయపడడానికి, ఇది మీ ఇల్లు, నేను ఇప్పుడు మీ ఇంటికి వచ్చిన పెళ్లి కొడుకుని. సాది సైలెంట్ అవుతుంది ఏం మాట్లాడకుండా నీరజ్ మాటలకు. నా ఫొటోస్ చూసావా, మా డాడ్ పెళ్లి చూపుల కోసం అని పంపారుగా అని అడుగుతాడు నీరజ్. చూడలేదు అని చెప్పింది సాధిక. ఓహో అంటే నేనే పెళ్లి చూపులకు వచ్చేదని నీకు తెలియదు, తెలియకుండానే పెళ్లి చూపులకు ఒప్పుకున్నావంటే నన్ను మర్చిపోయావన్నమాట. నేనే నీకోసం పిచ్చివాడిలా తాగుతూ ఉన్నాను, నువ్వు మాత్రం నీ లైఫ్లో బాగానే మూవ్ ఆన్ అయ్యావు అన్నాడు నీరజ్. సరే I'm sorry, నువ్వు వద్దు, I hate you అన్నా నిన్ను పెళ్లి చేసుకుందామని వచ్చాను. నీ మనసులో నేను లేనప్పుడు ఎందుకు ఇవన్నీ, మళ్ళీ ఇంకోసారి సారీ చెప్తున్నా నీ లైఫ్లోకి వచ్చినందుకు. ఇప్పుడే వెళ్ళి మా వాళ్ళకి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తాను. సాధికకి ఏం చెప్పాలో తోచడం లేదు నీరజ్ మాటలు విన్నాక. నీరజ్ ఇప్పుడు వెళితే తిరిగి మళ్ళీ అతన్ని చేరలేడని ఆమెకు తెలుసు. మనసు నీరజ్ కావాలని చెప్తున్నా బుద్ధి అతనికి నీకు సెట్ కాదు అని చెప్తుంది. ఆమె మనసులో సంఘర్షణ ఏర్పడడంతో ఎటూ తేల్చుకోలేకపోతుంది సాధిక. నీరజ్ బయటకు వెళ్ళడానికి డోర్ లాక్ ఓపెన్ చేస్తాడు. అయినా సరే సాధిక అతన్ని ఆపదు, ఆలోచిస్తూనే ఉంటుంది. వేగ ప్రణవ్ని వెళ్ళిపోమ్మంటుంటే తట్టుకోలేకపోతున్నాడు ప్రణవ్. నువ్వు అంతలా నేను వెళ్ళిపోవాలని కోరుకుంటే నాకు ఇక్కడ ఉండాలనిపించడం లేదు వేగా. నీకు ఒక వీడియో చూపించడానికి వచ్చాను, అది చూపించేసి వెళ్ళిపోతా అని ఫోన్ తీసి వీడియో ఆన్ చేసేలోపు వేగా అని పెద్దగా అరుస్తూ విరాజ్ లోపలికి వస్తాడు.
అమ్మయ్య బాబుగారు వచ్చారులే అని సుభాష్ని రిలాక్స్ అవుతుంది. వీడో పెద్ద వెధవలా ఉన్నాడు, మాట్లాడితే మొగుడు పెళ్ళాల మధ్యలోకి వస్తున్నాడని తిట్టుకుంది సుభాషిని ప్రణవ్ని. విరాజ్ని చూసి వేగా భయపడుతుంది, ప్రణవ్ని ఏం చేస్తాడో అని. నీకు నా ఇంట్లో పనేంటి అని ప్రణవ్ మీదకు వెళుతుంటే విరాజ్ విరాజ్ ఆగండి అని పిలుస్తుంది వేగా. ఎన్నిసార్లు చెప్పినా పదే పదే ప్రణవ్ ఇంటికి వస్తుంటే ఈసారి గట్టిగా చెప్పాలి అనుకుంటే వేగా మధ్యలో ఆగండి అని ఆపేసరికి కోపం నిండిన కళ్ళతో చూస్తాడు ఆమెని విరాజ్. విరాజ్ చూపులోని భావాలు ఆమెకు అర్థమవుతుంటే అతన్ని ఆపడం కష్టమని గ్రహించింది. నీరజ్ వెళ్ళిపోదామని డోర్ గడి తీస్తున్న సాధిక ఏం మాట్లాడకపోయేసరికి కోపంగా ఆమెని ఎత్తుకొని బెడ్ మీద పడేసి ఆమెని చుట్టుకుంటాడు నీరజ్. ఎంత పొగరే నీకు, నువ్వే హేట్ చేసావు, నువ్వే నా మీద అనుమానపడ్డావు, నువ్వే బ్రేకప్ చెప్పావు, ఎటు చూసినా తప్పు మొత్తం నీదే, కానీ శిక్ష మాత్రం నాదా? నన్ను చూడగానే సారీ చెప్పి హక్ చేసుకుంటావు అనుకున్నా, ఇంకా నన్ను హేట్ చేస్తున్నావు అనుకోలేదని కోపంగా హక్ చేసుకుంటాడు సాధికని. అతని కోపంలో కూడా సాధిక మీద ప్రేమ కనిపిస్తుంటే ఫేస్లో చిన్న స్మైల్ వస్తుంది సాధికకు. అతని బిగి కౌగిల్లో ఆమెకు ఊపిరి ఆడడం కష్టంగా ఉంటే నీరజ్ వెన్ను నిమిరి కూల్ చేస్తుంది. ఒక 2 మినిట్స్కి నీరజ్ నార్మల్ అయ్యి సారీ అంటూ సాధికని వదిలి లేస్తుంటే ఎక్కడికి పోతావురా అని షర్ట్ పట్టుకొని లాగుతుంది. నీరజ్ బ్యాలెన్స్ తప్పి సాధిక మీద పడతాడు. అమ్మో చాలా బరువు ఉన్నావు, కొంచెం పక్కకి బెండవు అంది నీరజ్ని. నేను వెళ్ళిపోతున్నా అని లేస్తుంటే ఓవర్ చేయకు అని అతను లేవకుండా టైట్గా చేతులు బిగించి సారీ నీరజ్ అని నుదుటి మీద ముద్దు పెడుతుంది. నీరజ్ మొహం పక్కకి తిప్పేస్తాడు. ఇదిగో ఇలా చేసావనుకో నాకు ఫుల్ కోపం వస్తుంది, మళ్ళీ బ్రేకప్ చెప్పేస్తా, ఏమనుకుంటున్నావో అని బెదిరిస్తుంది సాధిక. నువ్వు బెదిరిస్తే నేను భయపడతా అనుకుంటున్నావా అన్నట్టు యాటిట్యూడ్ లుక్ ఇస్తాడు నీరజ్. నేనంటే లెక్క లేకుండా పోయిందా, బ్రేకప్ మనిద్దరికి అని ఇంకా టైట్గా హక్ చేసుకుంది సాధిక నీరజ్ని. ఓకే బ్రేకప్ అంటూ సాది చేతిని గట్టిగా విసిరి కొడతాడు నీరజ్. ఓయ్ నేను సరదాగా అన్నాను అంటూ చీర సర్దుకుంటుంటే నీరజ్ బోల్ట్ తీసి బయటకు వెళ్ళిపోతాడు. నీరజ్ ప్లీజ్ ఆగు, I'm sorry అని పిలుస్తున్నా వినిపించుకోడు. అమ్మా నాన్న వెళ్దాం రండి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటాడు నీరజ్. ఆ మాట వినగానే సాది అడుగులు ఆగిపోతాయి. కళ్ళల్లో జలపాతాలు స్టార్ట్ అవుతాయి. నీరజ్ వెళ్లే వైపు అలానే చూస్తూ ఏడుపు మొహం పెడుతుంది. గుమ్మం దాటి బయటకు అడుగు వేయగానే నీరజ్ అనుకుంది మనసులో సాధిక. కానీ నోటి నుండి మాట బయటకు రావడం లేదు. నీరజ్ వెళ్ళిపోతూ ఒకసారి సాధిక వైపుకు చూస్తాడు. అంతే, ఒక్క పరుగులో నీరజ్ దగ్గరకు వెళ్ళి సారీ అంటుంది తడిచిన కళ్ళతో. ఓకే అని చెప్పి కారు ఎక్కుతుంటే అంతేనా వెళ్ళిపోతావా నన్ను వదిలి అని బాధగా చూసింది. ఇంకేంటి నేను వెళ్ళనా అంటూ కారు ఎక్కుతాడు నీరజ్. వద్దు అంటూ కారులోకి ఎక్కి నీరజ్ని హక్ చేసుకుని ఏడుస్తుంది. సారీ యార్, తప్పులు అన్నీ నావే, నన్ను క్షమించు.
ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో అని ఏడ్చేస్తుంది సాధిక నీరజ్ ముందు. నీరజ్ నవ్వుతూ కన్ను కొడతాడు సాధికకి. You cheater, కావాలని ఇంత చేశావా అంది సాధిక. హా, తమరు స్టోన్లా ఉంటే ఎలా, కరిగించుకోవాలి కదా, అందుకే ఇంత డ్రామా ప్లే చేశాను. పో, నేను అలిగాను అంది సాధిక. నేను పోతున్నా మరి, కారు దిగు పో అన్నావుగా. నీరజ్ నాకు కోపం తెప్పించుకో అని ముక్కు మీద పంచిస్తుంది సాధిక. కాబోయే మొగుణ్ణి ఎవరైనా ఇలా కొడతాడా అని అయోమయంగా చూస్తాడు నీరజ్ సాధికని. నువ్వు తాళి కడతావా నన్ను కట్టమంటావా నీరజ్ చెప్పు అని సీరియస్గా చూస్తుంది సాది. పెళ్లి తర్వాత కూడా అన్నీ నువ్వే చేస్తావా అంటాడు కొంటగా చూస్తూ. హా చేస్తా, పని మొత్తం నేనే చేస్తా మీ ఇంట్లో అంది సాధిక. ఏమ్మా ఇంట్లో పని చేయడానికా పెళ్లి చేసుకునేది అని తల కొట్టుకుంటాడు. ఇంకేం చేస్తా అని సైడ్కి తిరిగి నవ్వుకుంది సాధిక. అమ్మ దొంగ, అన్నీ తెలిసినా ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అన్నాడు నీరజ్. నీకు అన్నీ తెలుసు అంటూ సాధిక నడుము పట్టుకుంటాడు నీరజ్. ఓయ్ మనం ఎక్కడ ఉన్నామో చూడు అని చిన్న స్లాప్ ఇస్తుంది. సరే ఇంకా కారు దిగుదాం పదా అంటాడు. సాధిక చేయి పట్టుకుంటాడు. అప్పుడు గుర్తొస్తాడు సాధికకి తన పేరెంట్స్. అమ్మో ఇప్పుడు అమ్మా నాన్న వాళ్ళు ఏమనుకుంటారో, ఇలా చేశా ఏంటి అని తల పట్టుకుంది సాధిక. అప్పటికే నీరజ్ పేరెంట్స్ సాధిక పేరెంట్స్కి అన్నీ చెప్పేస్తారు. సాధిక వాళ్ళని చూడగానే అమ్మా అని నాంచుతుంటే మీ అత్తయ్య వాళ్ళు మొత్తం చెప్పారులే అని నవ్వింది సాధిక అమ్మ. ఇంకేంటి అన్నీ సెట్ కదా, పంతులు గారిని ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేయమందామా అంటారు పెద్దవాళ్ళు. నో మామ్ అంటాడు నీరజ్. మళ్ళీ ఏమైందని నడుము గిల్లుతుంది సాధిక నీరజ్ని. ఒసే ఆపవే అని సాధిక చెయ్యి పక్కన పెట్టి వాళ్ళ పేరెంట్స్ వైపు చూసి, అమ్మ ఎంగేజ్మెంట్ అని ఇంకా లేట్ చేయొద్దు, పెళ్ళికి ముహూర్తాలు పెట్టించండి అంటాడు నీరజ్. పంతులు గారు ఈరోజు మంచి రోజేగా, రెడీమేడ్ రింగ్స్ తెప్పిద్దాం, ఈరోజు ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి చేద్దాం డైరెక్ట్గా అంటారు వాళ్ళ పేరెంట్స్. సాధికని నీరజ్ని షాపింగ్కి పంపిస్తారు. ఇద్దరూ రింగ్స్ సెలెక్ట్ చేసుకుని బ్యాక్కి రిటర్న్ అవుతారు. రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్న తరువాత పంతులు గారు పెళ్లికి ముహూర్తం పెట్టేస్తారు. 10 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పేసరికి ఆ క్షణం నుండే అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఆ విషయం వెంటనే వేగాకి చెప్పాలని సాధిక చాలా ఆరాటపడుతుంది. నీరజ్ 1 మినిట్ అని పక్కకి వెళ్ళి వేగాకి కాల్ చేస్తుంది. ప్రణవ్తో గోలలో ఉన్న వేగ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎవరికి ఫోన్ అంటూ డల్గా ఉన్న సాధిక చిన్ పట్టుకుంటాడు నీరజ్. నా బెస్టీ వేగాకి కాల్ చేస్తున్నా, అది నీ గురించి చాలా ఫీల్ అయింది, ఎప్పుడూ నీకు సపోర్ట్ చేస్తూనే మాట్లాడేది. పోనీలే వేగా గారికి అయినా నా ప్రేమ అర్థమయ్యింది అంటాడు నీరజ్. నాకు కూడా అర్థమైంది, అందుకే నిన్ను పెళ్లి చేసుకుంటున్నా అంది సాధిక. ఎన్ని నెలలు అయ్యాక ఏంటి అని బాధగా చూస్తాడు. సారీ చెప్పానుగా బంగారం, అలా అంటే ఎలా అని నీరజ్ ఒడిలో కూర్చుంటుంది సాధిక. నువ్వెంత ఐస్ చేసినా ఇన్ని రోజులు నీ గురించి నేను తీసుకున్న పెయిన్ని మర్చిపోలేను.
నువ్వే నా పెయిన్ తీసుకుంది, నేను కూడా తీసుకున్నా అంటూ హార్ట్ దగ్గర చేయి పెట్టి చూపిస్తుంది సాధిక. అయితే పెయిన్ తగ్గిస్తా అని సాధిక గుండెల మీద ముద్దు పెడతాడు నీరజ్. సాధి గుండె జల్లుమంటుంది నీరజ్ లిప్ టచ్ అవ్వగానే. ఇప్పుడు పోయిందా హార్ట్లో పెయిన్ అని హస్కీగా అడుగుతాడు. ఇంకా పెంచావంటూ అతని జుట్టులోకి వేళ్లు పోనించి తనకి దగ్గరగా లాక్కుంటుంది. సాధిక అవసరమా ఇప్పుడు, మళ్ళీ నేనేమన్నా చేస్తే నువ్వు అనుమానిస్తావంటాడు. ఓయ్ నువ్వు పద్దాకలా ఆ మ్యాటర్ చెప్పి నన్ను దెప్పకు అని చూసింది సాధిక. గుర్తు వచ్చినప్పుడల్లా దెప్పకుండా ఉండడం కుదరదుగా అన్నాడు నీరజ్. నిన్ను అని సాధిక గిచ్చబోతుంటే ఆమె పెదవుల్ని అందుకుంటాడు. సడన్గా అలా చేసేసరికి వదులు అని గింజుకోవడం మొదలు పెడుతుంది. నీరజ్ అని పిలుస్తూ వాళ్ళ పేరెంట్స్ వారి కోసం వెతుకుతున్నారు. సాధిక బ్యాక్ సైడ్ కనిపించేసరికి నీరజ్ వాళ్ళమ్మ లోపలికి వస్తుంది. ఆమె పట్టీల సౌండ్ వినిపించి సాది తన బలం మొత్తం ఉపయోగించి నెట్టేస్తుంది. ఆమె అలా చేసినందుకు కోపంగా చూస్తుంటే, రే ఏం చేస్తున్నావు, పిలుస్తుంటే పలకవా అని వాళ్ళమ్మ లోపలికి వస్తుంది. ఏం లేదు అంటాడు తడబడుతూ నీరజ్. అమ్మ సాధిక ఏమైంది అని ఆమె భుజం మీద చేయి వేస్తుంది. సాధికకి బ్రీతింగ్ కష్టంగా ఉంటుంది. 3 మినిట్స్ పడుతుంది తను మామూలు అవ్వడానికి. నీరజ్ వాళ్ళ అమ్మ ఆమె పరిస్థితి చూసి భయపడిపోతుంది. అత్తయ్య గారు ఏం కాలేదు అని మామూలు అయ్యాక ఆమె చేయి పట్టుకొని చెప్తుంది సాధిక. ఒక్క క్షణం భయపెట్టావమ్మా, సరే ఇంకా వెళ్తున్నా జాగ్రత్త అంటుంది ఆవిడ. సరే అండి అని పాదాలకి నమస్కారం చేసింది. అమ్మా నువ్వెళ్ళు, ఒక 5 మినిట్స్లో వస్తా అన్నాడు నీరజ్. నువ్వు ఈ రోజంతా ఇక్కడే ఉండమన్నా ఉంటావు, నిన్ను వదిలేదే లేదు, నువ్వు నాతో రా అని చేయి పట్టుకొని బయటకు లాక్కెళ్ళింది నీరజ్ మామ్. నీరజ్ బ్యాక్ సైడ్కి తలని తిప్పి సారీ అని చెప్తాడు సాధికకి. పర్లేదులే అని సిగ్గుపడుతుంది. ప్రణవ్ని కొట్టబోతుంటే వేగ ఆపేసరికి కోపంగా ఒక లుక్ ఇస్తాడు. విరాజ్ ప్లీజ్ కోపం తగ్గించుకుని నా మాట విను అంది ప్లీజింగ్గా చూస్తూ. ఏంటి వినేది అని పెద్దగా అరుస్తాడు విరాజ్. బాబుగారు వేగమ్మని ఇబ్బంది పెట్టకండి అని ఆమె హెల్త్ గురించి గుర్తు చేస్తుంది సుభాష్ని. విరాజ్ కొంచెం కోపం తగ్గించుకొని ఏంటో చెప్పు అన్నాడు. నేను మీరు చెప్పినట్టే విన్నాను, ప్రణవ్ రాగానే వెళ్ళిపో విరాజ్, విరాజ్కి నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పాను, కావాలంటే సుభాష్ని అడగండి అంది వేగ. అవును బాబు, వేగమ్మ చెప్పింది నిజమే అని తల ఊపింది ఆవిడ. వేగ ప్రణవ్ని వెళ్ళిపో అని చెప్పిన సంగతి విరాజ్కి కూడా తెలుసు. ఎలా అంటే ప్రణవ్ రాగానే అతని గురించి విరాజ్కు చెప్పాలని కాల్ చేసింది సుభాష్ని. వేగా వాళ్ళ దగ్గర ఉంటుంది, వారి మాటలు అతనికి వినిపించాలని. ప్రణవ్ వేగా మాటలు వినిపించగానే రిటర్న్ అవుతాడు విరాజ్.
నువ్వు పొమ్మన్నా వాడు పోలేదుగా అని మళ్ళీ కోపంగా చూస్తాడు విరాజ్. అతను చేసింది తప్పే, కానీ తనని ఏమన్నా చేస్తే ఊరుకోను. తను నా ఫ్రెండ్, నా కోసం వస్తున్నాడు. నువ్వు చెప్పినట్టే కుదురుగా ఉండి బేబీని కనిస్తా అని చెప్పానుగా. ప్రణవ్ని వదిలే, ఈసారి నేనే సీరియస్గా చెప్తా, నన్ను కలవడానికి ఇంటికి రావద్దని అంటుంది వేగ. నీ మాట వినకపోతే ఏం చేస్తావంటాడు యాటిట్యూడ్గా విరాజ్. చాకుతో నా చెయ్యిని కోసుకుంటా అంటుంది వేగ. ఆ మాటకి విరాజ్ బీపీ ఇంకా రైజ్ అవుతుంది. ఫస్ట్ టైం విరాజ్ని వదిలి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా వేగ అలానే బెదిరించింది. ఆమెలో మొండితనం గురించి తెలిసి ఈ టైంలో రిస్క్ తీసుకోవాలి అనుకోలేదు. ప్రణవ్ వైపు చూసి ఇంకోసారి నా భార్య చుట్టూ కనిపిస్తే పైకి పార్సల్ చేస్తా పో అని గట్టిగా అరిచాడు. మొదట విరాజ్ కోపాన్ని చూసి ఈరోజు పాడి కన్ఫామ్ అనుకున్నాడు ప్రణవ్. కానీ ఆఖరి నిమిషంలో వేగా తన ప్రాణాలని సేవ్ చేసేసరికి గుండెలని అరచేతుల్లో పెట్టుకుని వెళ్తాడు. ప్రణవ్ బయటకు పోగానే సుభాష్ని చూసి మీ అమ్మగారిని లోపలికి వెళ్ళమని చెప్పు అంటాడు విరాజ్. నేనెందుకు వెళ్తాను, నేను వెళ్ళను అంటూ విరాజ్ పక్కనే కూర్చుంది. చాలా తిక్కలో ఉన్నా అది చేసిన డ్రామాకి కోపం తెప్పించకుండా వెళ్ళమను అంటాడు విరాజ్. అదేదో డైరెక్ట్గా నాకే చెప్పొచ్చుగా, సుభాష్నికి చెప్పడం అవసరమా అని విరాజ్ పక్కకి జరుగుతుంది వేగ. పక్కన టేబుల్ మీద షో పీస్ ఉంటే నేలకేసి కొడతాడు ఆ సౌండ్కి. వేగా కళ్ళు మూసుకొని భయపడుతుంది. ఇప్పటికైనా పొమ్మను అని గట్టిగా కసురుతాడు విరాజ్. వేగా ఏడుస్తూ విరాజ్ని సైడ్ హక్ చేసుకుంటుంది. ఎందుకంత కోపం, భయం వేస్తుంది నాకు. కడుపులో ఉన్న దాని గురించి అసలే టెన్షన్గా ఉన్న డెలివరీ అంటే నార్మల్ విషయం కాదు. ఎన్ని పెయిన్స్ తీసుకోవాలో అని తలచుకుంటేనే టెన్షన్ వచ్చేస్తుంది. మళ్ళీ నీ కోపం ఒకటి నన్ను టెన్షన్ పెట్టడానికి అని ఏడ్చేస్తుంది. ఆమె ఏడుపుతో అతని షర్ట్ మొత్తం తడిచిపోతుంది. కానీ విరాజ్ మాత్రం ఆమెని రిటర్న్ హక్ చేసుకోడు. అతను దగ్గరికి తీసుకుంటాడేమో అని చాలాసేపు చూస్తుంది. కానీ విరాజ్ ఆమెను టచ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించడు. ఎందుకంటే వేగా మాటలకి తన హార్ట్ బ్రేక్ అయ్యి పట్టుకోకూడదని స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నాడు కాబట్టి. విరాజ్ ఎంతసేపు అయినా తనని పట్టుకోపోయేసరికి ముక్కు చీదుకుంటూ గదిలోకి వెళుతుంది. విరాజ్ ఫోన్ మోగేసరికి లిఫ్ట్ చేసి చెప్పండి అంటాడు. అటువైపు నుండి చెప్పిన న్యూస్ విన్నాక విరాజ్కి ఆనందం ఆగదు. ఇప్పుడే వస్తున్నా అని ఫాస్ట్గా బయలుదేరతాడు విరాజ్ ఇంటి నుండి బయటకు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. సాది నీరజ్ సెట్ అయిపోయారు, పెళ్లి వరకు వెళ్ళిపోతున్నారు. ప్రణవ్ బాబు సేఫ్ అయ్యాడండో ఎలాగో అలా మీ వేగా పాప వలన. వేగా పాప హర్ట్ అయింది విరాజ్ వలన. విరాజ్ బాబు ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటారు? Any guess? For more updates do follow me. Story continues. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేసి గంట అవుతుందండి. ఇక్కడ పక్కన డ్రిల్లింగ్ జరుగుతుంది అనుకుంటా, అసలు మామూలు సౌండ్ కాదు. నేను 2 minutes voice over ఇస్తున్నా, ఆ సౌండ్ గిర్ర అనుకుంటూ వస్తుంది. నేనైతే మధ్య మధ్యలో చదవడం కాదు, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా స్టోరీని అప్పచెప్పేస్తున్నా, మళ్ళీ ఎక్కడ ఆ సౌండ్ వినిపిస్తుందా అని. కానీ ఎంతకీ అవ్వదయ్యా ఆ సౌండ్. నేను స్టార్ట్ చేసిన వేళ విశేషం బాగోలేదేమో. గంట నుంచి ఈ ఎపిసోడ్ని ఇలానే పట్టుకొని కూర్చున్నా. కూసేపేమో డ్రిల్లింగ్ సౌండ్, కూసేపు గిర్రమన్ సౌండ్.
ఏమో ఇంతసేపు పట్టింది, నాకే ఇరిటేటింగ్గా అనిపించింది ఇంతసేపు ఒక అప్డేట్ చెప్పానా అని. కొన్ని కొన్నిసార్లు అయితే పాఠం చదివినట్టయితే చదివేశాను, నేనే నవ్వుకున్నాను, వామ్మో ఏంటి ఇంత ఫాస్ట్గా చదివానా అని.